కార్యక్రమంలో తర్వాత వివిధ రకాల క్యాన్సర్ వ్యాధులపై అవగాహన ఈ అంశంపై డాక్టర్ ఎన్. సుబ్బారావు గారితో పరిచయం వింటారు.
క్యాన్సర్ ఒక ప్రాణాంతకమైన వ్యాధి. దీన్ని మొదట్లోనే గుర్తించకపోవడం వల్ల ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయి. ఈరోజు క్యాన్సర్ వ్యాధి గురించి, దాన్ని మొదట్లోనే ఎలా గుర్తించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మొదలగు విషయాల గురించి చెప్పడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆంకాలజిస్ట్ డాక్టర్ ఎన్ సుబ్బారావు గారు. డాక్టర్ గారిని అడిగి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ సుబ్బారావు గారు.
నమస్తే అండి. మేడం క్యూరీ పద్దెనిమిది వందల అరవై ఏడులో జన్మించారు. ఆవిడ క్యాన్సర్కి వైద్యానికి సంబంధించి రేడియం అనే దాన్ని కనిపెట్టారు. దీనివల్ల చాలా వరకు క్యాన్సర్లు నయమయ్యేదానికి తోడ్పడ్డది. సో మనకు ముఖ్యంగా ప్రపంచ దేశాల్లో ఎక్కువ మంది క్యాన్సర్ వలన చనిపోతున్నారు. దానికి కారణాలు అవేర్నెస్ అంటే అవగాహన లేకపోవటం వలన ఎక్కువ మరణాలు సంభవిస్తున్నాయి. కాబట్టి ప్రజల్లో ఎక్కువ అవగాహన, అవగాహనతో పాటు వాళ్ళు మిగతా వాళ్ళకి దాన్ని కల్పించడం అనేది మన ఉద్దేశం. ముఖ్యంగా క్యాన్సర్ అనేది వస్తే ఎట్లా దాన్ని కనుక్కోవటం అనేది తెలుసుకోవాలి. లక్షణాలు, క్యాన్సర్ లక్షణాలు ఎట్లా ఉంటాయి? ఒకటి, ఎంతకి తగ్గని పుండు. రెండవది, జ్వరం వస్తుంది, అది యాంటీబయాటిక్స్ వాడినా కూడా తగ్గదు. అట్లాగే గొంతులో మింగటం ఇబ్బందికరంగా ఉంటుంది. నాలుగోది, ఆయాసం, దగ్గు, రొటీన్గా యాంటీబయాటిక్స్ వాడినా కూడా తగ్గదు. అట్లాగే శరీరంలో ఏదో భాగంలో గడ్డలు, ముఖ్యంగా స్త్రీలకి రొమ్ము గడ్డలు అనేది ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ లక్షణాలు ఉన్నప్పుడు ఎట్లా చూడాలి. అట్లాగే మలము లేదా మూత్రము లేదా నోటి నుంచి ఏదైనా రక్తస్రావం జరిగినా కూడా ఇవి క్యాన్సర్ లక్షణాలు అంటారు. వీటి కారణాలు ఏంటి అనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా కారణాలు అనేది జెనెటిక్ అంటే వంశపారపర్యంగా వచ్చే కొన్ని ఉంటాయి. అట్లాగే మన ఆహారపు అలవాట్ల వలన, ముఖ్యంగా టొబాకో అంటే స్మోకింగ్, ఈ టొబాకో వలన పద్నాలుగు రకాల క్యాన్సర్లు ముఖ్యంగా వస్తుంటాయి. వాటిలో సెవెంటీ పర్సెంట్ క్యాన్సర్ ప్రివెంటబుల్ అయినప్పుడు దాంట్లో forty percent cancers tobacco related, అట్లాగే ఒక twenty percent infections, ten percent others ఉంటాయి. ముఖ్యంగా వైరస్ అనేది example hepatitis C virus, hepatitis B virus, Epstein Barr virus అంటాము లింఫోమాల్లో. మిగతావి కెమికల్స్. అట్లాగే బరువు అంటే రెగ్యులర్ ఎక్సర్సైజ్ లేకపోవటం, మితిమీరిన బరువు రావటం, కొన్ని జెనెటిక్ చెప్పాం. ఇవన్నీ కూడా ఎట్లా ప్రివెంట్ చేయటం అనేది ముఖ్యంగా ఒకటి.
ముందుగా గుర్తించటం ఎట్లా అనేది దీనికే primary prevention, secondary prevention. Primary prevention అంటే దీనికి కారణాలైన ఈ టొబాకో, డ్రగ్, ఆల్కహాలు ఇవన్నీ మానేయటం అనేది ప్రైమరీ ప్రివెన్షన్ అంటాము. సెకండరీ ప్రివెన్షన్ అంటే కొన్ని స్క్రీనింగ్ టెస్ట్లు అని ఉంటాయి. అంటే ఈ స్క్రీనింగ్ టెస్ట్ల యొక్క ఉద్దేశం ఏంటంటే వ్యాధి లక్షణాలు బయటపడక ముందే వ్యాధిని నిర్ధారించటం. వీటిలో మెయిన్గా ఒకటి స్త్రీల్లో వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్. ఈ బ్రెస్ట్ క్యాన్సర్ అనేది అభివృద్ధి చెందిన దేశాల్లో ఎక్కువ ఉన్నా మన దేశంలో తక్కువ ఉన్నా కూడా మరణాల సంఖ్య మనకు ఎక్కువ. ఎందుకంటే అవగాహన లేకపోవటం, ఇలిటరసీ అంటే చదువు సరిగ్గా లేకపోవటం, స్టిగ్మా, సోషల్ స్టిగ్మా అంటే ఒక భయం, అయ్యో క్యాన్సర్ అనేది, దీనివల్ల మనకి మరణాల సంఖ్య ఎక్కువ అవుతుంది. ఎందుకంటే అడ్వాన్స్ స్టేజీలో కనుక్కుంటున్నాం కాబట్టి. అట్లాగే సర్వైకల్ క్యాన్సర్, ఇది ఎక్కువ రూరల్ ఏరియా స్త్రీలకు ఎక్కువ వస్తుంది. ఇది దీనికి ఉండే మేము సిమ్టమ్స్ ఏది, నెలసరి ఆగిపోయిన తర్వాత అంటే పోస్ట్ మెనోపాజల్ బ్లీడింగ్ అంటాము. ఇట్లాంటివి ఉన్నప్పుడు స్క్రీనింగ్ అనేది ప్యాప్ స్మియర్ అని చేస్తాము. చాలా సింపుల్ టెస్ట్ అది. పెళ్ళైన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాలు, ఇరవై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి, ఆ తర్వాత ఐదు సంవత్సరాలకు ఒకసారి చేయించుకోవచ్చు. అట్లాగే జెంట్స్లో వచ్చేది ప్రోస్టేట్ క్యాన్సర్ ఒక అరవై సంవత్సరాలు దాటిన తర్వాత వీటికి ఒక పిఎస్ఏ టెస్ట్ అని ఉంటుంది, ప్రోస్టేటిక్ స్పెసిఫిక్ అని బ్లడ్ టెస్ట్ ఉంటుంది. అట్లాగే digital examination, digital rectal examination. అట్లాగే కోలాన్ క్యాన్సర్ అంటే పెద్ద ప్రేగు క్యాన్సర్. దీనికి ఏంటంటే లక్షణాలు ఎక్కువగా విరోచనానికి వెళ్ళినప్పుడు బ్లడ్ పడుతుంది కాబట్టి ఈ మోషన్ ఎగ్జామ్ చేయటం. అట్లే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నప్పుడు కొంచెం కొలనోస్కోపీ అంటాం, అది ఒక ఐదు సంవత్సరాలకు ఒకసారి, సిగ్మాయిడోస్కోపీ అనేది, ఇట్లా అకల్ట్ బ్లడ్ టెస్టులు ఇవన్నీ చేయించుకున్నప్పుడు ఏంటంటే మనం ముందుగా క్యాన్సరు ఒక దశ మారక ముందే ఎర్లీ స్టేజీలో కనుక్కుంటాం కాబట్టి తొంభై తొమ్మిది శాతం మనం క్యాన్సర్ నయం చేయడానికి అవకాశం ఉంటుంది.
డాక్టర్ గారు, శరీరంలో వచ్చే ప్రతి కణితిని క్యాన్సర్గా భావించాల్సి ఉంటుందా?
శరీరంలో వచ్చే ప్రతి కణితిని అంటే వీటిలో క్యాన్సర్ని రెండు విధాలుగా చేయొచ్చు. బినైన్, మ్యాలిగ్నెన్సీ అంటాం. బినైన్ అనేది అది ఎక్కడ ఆరంభమైందో అదే స్థలంలో ఉంటుంది, అది పెరగదు. అదే మ్యాలిగ్నెన్సీ అయినప్పుడు ఏ భాగంలో ఆరంభమైందో అది స్పీడ్గా పెరుగుతూ ఉంటుంది, మిగతా అవయవాలకు కూడా పాకుతుంది. సో అన్ని గడ్డలు ఇప్పుడు సపోజ్ ఫ్యాటీ గ్లోబ్యూల్స్ అంటారు, శరీరంలో ఎక్కువ మందికి వస్తాయి. అట్లాగే స్త్రీలకు కూడా ఈ ఫైబ్రోఎడినోసిస్ అనేది ఉంటుంది. అది తొంభై శాతం అది క్యాన్సర్ కాదు, కానీ తొంభై శాతం మంది స్త్రీలకు ఉంటాయి. అందుకే అది భయపడకుండా ఆ లక్షణాలు ఉన్నప్పుడు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, ఈ మ్యామోగ్రఫీ చేయించుకుంటే దాంట్లో క్లారిటీ వస్తుంది.
అసలు ఎన్ని రకాల క్యాన్సర్లు ఉన్నాయి డాక్టర్?
క్యాన్సర్ అనేది చాలా రకాలు ఉన్నాయండి, ఒకటి అనేది కాదు. దాంట్లో మెయిన్గా solid tumours, liquid tumours, paediatric tumours మూడుగా డివైడ్ చేయొచ్చు. సో లిక్విడ్ ట్యూమర్స్ అంటే బ్లడ్ క్యాన్సర్, లింఫోమా అంటాము. సాలిడ్ ట్యూమర్ శరీరంలో ఏ అవయవానికైనా క్యాన్సర్ రావచ్చు, ఎక్సెప్ట్ వెంట్రుక, గోరు, ఎందుకంటే నిర్జీవ పదార్థాలు కాబట్టి.
అన్ని క్యాన్సర్లు ప్రాణాంతకమైనవేనా?
ఏ క్యాన్సర్ అయినా కూడా అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పుడు ప్రాణాంతకంగానే ఉంటుంది.
అసలు అడ్వాన్స్ స్టేజ్కి వెళ్ళక ముందుకే క్యాన్సర్ని త్వరగా గుర్తించాలంటే?
ఎస్, అదే త్వరగా గుర్తించటాలంటే మనకి స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్, దగ్గు ఉంది, ఎంతకీ తగ్గని దగ్గు ఉంది, యాంటీబయాటిక్ వాడతాం, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాం, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తాం. అట్లా కాకుండా ఒక ఎక్స్రే, ఎక్స్రేలో కూడా ఐడెంటిఫై కాలేదు, వన్ వీక్ యాంటీబయాటిక్ వాడాం అయినా తగ్గలేదు, అప్పుడు ఒక సిటీ స్కాన్కి వెళ్ళటం, తర్వాత బ్రాంకోస్కోపీ, ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఈజీగా ప్రివెంట్ చేసుకోవచ్చు, ఎర్లీగా డిటెక్ట్ చేసుకోవచ్చు. లెస్ దాన్ ఒక సెంటీమీటర్ ఉందనుకోండి స్టేజ్ వన్ అవుతుంది. స్టేజ్ వన్లో నైంటీ నైన్ పర్సెంట్ క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అసలు క్యాన్సర్ వ్యాధి రాకుండా ఉండాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? ఎటువంటి ఆహార పదార్థాలు స్వీకరించడం ద్వారా మనం క్యాన్సర్ని ప్రివెంట్ చేయొచ్చు?
క్యాన్సర్ని ప్రివెంట్ చేయటం అనే దానికి మన లైఫ్ స్టైల్స్ లైఫ్ స్టైల్స్లో మనకి ఎక్కువగా ఈ ఆల్కహాల్ తీసుకోకుండా ఉండటం, టొబాకో అనేది లేకుండా ఉండటం, ఎనీ డ్రగ్ అబ్యూస్ లేకుండా ఉండటం, అట్లాగే రెగ్యులర్ ఎక్సర్సైజ్, హైట్కి బరువు రెండు సమతుల్యంగా ఉంచుకున్నప్పుడు డెఫినెట్గా చాలా వరకు క్యాన్సర్ని మనం నివారించుకోవచ్చు.
డాక్టర్ గారు, సహజంగా స్త్రీలలో వచ్చే క్యాన్సర్లు చాలా ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయి. బ్రెస్ట్ క్యాన్సర్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి వచ్చే అండాశయానికి సంబంధించిన క్యాన్సర్ కావచ్చు. వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే ఆ క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు?
బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి వచ్చేదానికి ఛాన్స్ ఉంది. ఇది ఫ్యామిలీలో హెరిడిటరీ, మదర్కు ఉన్నప్పుడు డాక్టర్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది, ఆ డాక్టర్ నుంచి డాక్టర్కి వచ్చేదిగా ఉంటుంది. కాబట్టి దీనికే స్క్రీనింగ్. ఈ స్క్రీనింగ్లో మెథడ్స్ ఉంటాయి. ఒకటి ఎర్లీగా అంటే twenty years twenty one years self breast examination అంటారు. అంటే వాళ్ళ బ్రెస్ట్ వాళ్ళు ఎగ్జామ్ చేసుకున్నప్పుడు ఏదైనా తగలని ఏమైనా తగులుతున్నాయి లోపల గడ్డలు. అట్లాగే రెండవది వాళ్ళ బ్రెస్ట్ చూసుకున్నప్పుడు ఆ చనుబొమ్మల నుంచి ఏదైనా రక్తంలాగా ఏదైనా కారుతూ ఉందా, లేదా చర్మంలో ఏదైనా మార్పులు ఉన్నాయా, లేదా రొమ్ముకి ఇంకో ఆపోజిట్ రొమ్ముకు పోల్చుకున్నప్పుడు ఒక రొమ్ము పెద్దదిగా ఉండటం, ఈ లక్షణాలు ఉన్నాయనుకోండి. తర్వాత ఫ్యామిలీ ఫిజిషియన్ దగ్గరికి వెళ్తారు, వాళ్ళు ఎగ్జామ్ చేస్తారు. అది once in three months. So self breast examination every day, once in three months family doctor. ఆ తర్వాత థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ వచ్చిందనుకోండి, అప్పుడు మ్యామోగ్రఫీ వరుసగా త్రీ ఇయర్స్ తీసుకున్నారనుకోండి నెగిటివ్, దాన్ని ఫ్రీక్వెన్సీ మార్చుకుంటూ ఉండొచ్చు. అదే ఫ్యామిలీ హిస్టరీ కానీ ఉంది అంటే బ్రెస్ట్ క్యాన్సర్ ఇంకొక ఫైవ్ ఇయర్స్ ముందుగానే స్క్రీనింగ్ టెస్ట్కి వెళ్ళాలి.
అలాగే డాక్టర్ గారు, ఇప్పుడు బీపీ షుగర్ ఉన్న పేషెంట్లకి క్యాన్సర్ వ్యాధికి ఏమైనా సంబంధం ఉందా? అసలు ఆ రెండు వేరు వేరుగా చూడవచ్చా మనం?
రెండు వేరు వేరుగా ఉంటాయి. కానీ ఏమవుతుందంటే ఈ క్యాన్సర్ ఉన్న పేషెంట్లో మనం ఇచ్చే ఇది కీమోథెరపీ కానీ రేడియోథెరపీ కానీ సర్జరీ కానీ కొంత మార్బిడిటీ అంటే బీపీ ఉన్న వాళ్ళలో కంపారిటివ్గా ఏదైనా అనస్థీషియా ఇవ్వాలి, లేదా కీమోథెరపీ డ్రగ్ ఇచ్చినప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కానీ క్యూర్లో డిఫరెన్స్ అయితే ఏముండదు.
క్యాన్సర్ చికిత్సా విధానం ఎన్ని రకాలుగా ఉంది? అసలు చికిత్సా విధానంలో ఉన్న స్టేజెస్ ఏమైనా చెప్తారా?
ఇప్పుడు క్యాన్సర్లో ప్రథమంగా ట్రీట్మెంట్ విధానాలు మూడు ఉంటాయి. ఒకటి ప్రైమరీ అంటాం, సర్జరీ, రేడియోథెరపీ, కీమోథెరపీ.
సో సర్జరీ అనేది పురాతనంగా వచ్చేది, ఆ తర్వాత ఈ రేడియోథెరపీ, ఆ తర్వాత కీమోథెరపీ. సో సర్జరీ, రేడియోథెరపీ అనేది లోకలైజ్డ్, అంటే ఎక్కడ ఉందో అక్కడ వరకే చేయగలరు. కీమోథెరపీ అనేది ఎంటైర్ సిస్టమ్ బ్లడ్లో కానీ వెళ్ళిపోయేసి ఎక్కడ క్యాన్సర్ కన్నా ఉన్నా అది చంపుతుంది. ఏ స్టేజీకి ఏది ఇవ్వాలి అనేది ముఖ్యం. అది ఈ ముగ్గురు స్పెషలిస్టు కలిసి నిర్ణయించాల్సి వస్తుంది. ఎగ్జాంపుల్ బ్రెస్ట్ ఉంది, దానికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, సర్జరీ చేయాల్సి వస్తుంది, కీమోథెరపీ లేదా అంటే depending on stage of the disease, hormonal factors. అట్లాగే సర్విక్స్ ఉంది ఎగ్జాంపుల్. ఇప్పుడు సర్విక్స్కి ఏంటి, స్టేజ్ని బట్టి ఎర్లీ స్టేజ్ అయితే సర్జరీ చేస్తాము, లేట్ స్టేజ్ అయితే కీమోథెరపీ, రేడియోథెరపీ ఇస్తాము. అలాగే బ్లడ్ క్యాన్సర్ ఉంది, బ్లడ్ క్యాన్సర్కి ప్యూర్లీ కీమోథెరపీ, ఇది సర్జరీ రేడియోథెరపీ అనేది ఉండదు. అట్లా ఒక సైటు స్టేజ్ని బట్టి ఏ విధానమైన వైద్యం అనేది నిర్ణయించబడుతుంది.
అలాగే డాక్టర్ గారు, సార్ క్యాన్సర్ వచ్చిన తర్వాత కీమోథెరపీ కావచ్చు, రేడియోథెరపీ కావచ్చు, అంటే రకరకాల వైద్య చికిత్సల ద్వారా ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళకి వ్యాధి క్యూర్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి వ్యాధి వచ్చే అవకాశం ఉందా? ఒకవేళ ఉంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల వాళ్ళు ఆ వ్యాధిని రాకుండా?
ఓ వెరీ గుడ్. క్యాన్సర్ వైద్యం అయిపోయిన తర్వాత అది కీమోథెరపీ కావచ్చు, సర్జరీ కావచ్చు, రేడియోథెరపీ, ఫాలో అప్ అని అంటారు. First one year monthly once, ఆ తర్వాత త్రీ మంత్స్, ఆ తర్వాత సిక్స్ మంత్స్, ఫైవ్ ఇయర్స్ తర్వాత టోటల్లీ ఇయర్లీ వన్స్. సో వాళ్ళు ఎగ్జామ్ చేసుకోవచ్చు. కాబట్టి ఫాలో అప్ ఎందుకంటే ఎర్లీగా డిటెక్ట్ చేసామనుకోండి దానికి రెమెడీ ఉంటుంది. మళ్ళీ అదే లేటుగా వచ్చారనుకోండి ఇది అవుతుంది. దీన్ని ఎట్లా డిటెక్ట్ చేయటం అనుకోండి, ఎగ్జాంపుల్ మామూలు జనరల్గా చూస్తాం ఆపరేషన్ చేసిన పేషెంట్ని ఏది లేదు వెళ్తా, కానీ ఒక ఎక్స్రేనో అల్ట్రాసౌండో దానికి రెలవెంట్గా ట్యూమర్ మార్కర్స్ ఆ ఫాలోఅప్లో చూస్తాం. ట్యూమర్ మార్కర్స్ అనేవి బ్లడ్లో హండ్రెడ్ ఉందనుకోండి ఓవర్ అనుకుంటాం, దాని సిఏ వన్ ట్వంటీ ఫైవ్ అది మార్కర్. అది ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత నార్మల్ థర్టీ ఫైవ్, అది ఆన్ the ఫాలోఅప్లో రెండు నెలలకు ఒకసారి మూడు నెలలకు వచ్చినప్పుడు మళ్ళీ చేసామనుకోండి అది పెరుగుతూ ఉందంటే సో వ్యాధి ఎక్కడో ఉంది, వ్యాధి లక్షణాలు. సో దానికి రిలవెంట్గా సిటీ స్కాన్, పెట్ స్కాన్ అనేది చేస్తాం. అప్పుడు ఏంటంటే ఎర్లీగా ఉంది కాబట్టి మళ్ళా తిరిగి సర్జరీ చేయొచ్చా లేదా సింపుల్గా కీమోథెరపీ ఇస్తే ఇంకొంతకాలం ఇది చేసుకోవచ్చు.
ఇప్పుడు క్యాన్సర్ అనేది చాలా మందిలో క్యాన్సర్ అనగానే చనిపోయే జబ్బు, అది వచ్చిందంటే చనిపోతామన్న మైండ్ సెట్లోనే ఇప్పుడు పబ్లిక్ ఉన్నారు. క్యాన్సర్ అంటే ఒక భయం అనే అపోహలో ఉన్నారు. అసలు సాధారణ ప్రజలకి మీరు ఇచ్చే సలహా ఏంటి? ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల అసలు క్యాన్సర్ నుంచి బయటపడవచ్చు అంటారు?
క్యాన్సర్ అనేది మనం ఎర్లీగా డిటెక్ట్ చేసినప్పుడు ప్రాణాంతకమైన వ్యాధి అయితే కాదు. మీరు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టు. దీనికి ఒక సోషల్ స్టిగ్మా, అయ్యో క్యాన్సర్ అని నేను చెప్పుకుంటే బయట ఇబ్బందిగా ఉంటుంది, నలుగురిలో నన్ను రానివ్వరేమో, లేదా పిల్లలకు పెళ్లిళ్ళు కావేమో, ఇవన్నీ చాలా ఇది ఉన్నాయి. కాబట్టి నేను చెప్పేది అంటే పబ్లిక్కి క్యాన్సర్ అనేది నయమయ్యే వ్యాధి, ఇది అంటు వ్యాధి కాదు. సో అందరూ కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లేదా వాళ్ళ బంధువులు ఏదన్నా ఇబ్బంది అన్నప్పుడు డిస్కస్ చేసుకొని మిగతా వాళ్ళకు కూడా దాన్ని చేసినప్పుడు ఇదే ఉంటుంది. లేదు మీ దగ్గరే దాచుకున్నారనుకోండి, వ్యాధి పెరిగిపోయి వైద్యంకి అందుబాటులో లేకుండా కూడా వెళ్తుంది. కాబట్టి అందరూ దీని గురించి భయపడకుండా నేను చెప్పిన ఈ ప్రివెంటివ్ మెజర్స్, మనం ఆహారం అలవాట్లన్నీ మార్చుకొని చక్కగా వ్యాయామం చేస్తే అందరూ ఆరోగ్యంగా ఉండొచ్చు.
క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకి కుటుంబం నుంచి ఎటువంటి తోడ్పాటు ఉంటే వాళ్ళు త్వరగా కోలుకోగలుగుతారు?
క్యాన్సర్ వ్యాధిగ్రస్తులకు ముఖ్యంగా అండి వాళ్ళ యొక్క మోరల్ బూస్ట్, నీకేం కాదు మేమున్నాము అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అది లేదనుకోండి, సాధారణంగా అది లేని వాళ్ళకి ఉన్న వాళ్ళకి డెఫినెట్గా ఈ క్యూర్ క్యూర్ అనే దానికంటే కూడా మార్బిడిటీ అంటాం, అంటే దీని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదా వైద్యం చేసేటప్పుడు, అవి ఈ మోరల్ బూస్ట్ లేని వాళ్ళకి ఎక్కువ ఉంటాయి. మోరల్ బూస్ట్ వాళ్ళకి సైకలాజికల్గా సపోర్ట్ ఉంటే ఈ మార్బిడిటీ సైడ్ ఎఫెక్ట్స్ అనేది డెఫినెట్గా తగ్గుతాయి, కోలుకోవటం కూడా త్వరగా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, సోషల్ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, ఈ మోరల్ సపోర్ట్ ఇచ్చినప్పుడు క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు త్వరగా కోలుకునేదానికి అవకాశం ఉంటుంది.
చాలా విషయాలు తెలియజేశారు డాక్టర్ గారు, ధన్యవాదాలు.
Thank you thank you.